రేపే ఆఖరి కార్తీక సోమవారము. కార్తీక మాసంలో వచ్చేటటువంటి నాలుగవ సోమవారము ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ కార్తీక మాసంలో వచ్చే ఈ సోమవారాలకు ఎంత శక్తి ఉందో అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ రోజున ఇంట్లో ఆడవారు పొరపాటున అంటే తెలిసి కానీ లేదా తెలియక కానీ ఈ కూరను వండినా లేదా తిన్నా కూడా చేతిలో చిల్లి గవ్వలేక నరకం అనుభవిస్తారు. అంతేకాకుండా అప్పుల పాలైపోయి ఆర్థికంగా ఉన్న ఆస్తిని కూడా అమ్ముకోవలసినటువంటి దుస్థితి అనేది వస్తుంది. జన్మ జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. కాబట్టి పొరపాటున కూడా తెలిసి తెలియక ఈ కూరలను వండొద్దు, తినొద్దు. అంటే వండకూడదు అనేటప్పటికీ నాన్ వెజ్ వండకూడదు, తినకూడదు అని చెప్పేసి చాలామంది భావిస్తూ ఉంటారండి. నాన్ వెజ్ తినకూడదు అన్న విషయం అందరికీ తెలిసిందే. కానీ నాన్ వెజ్తో పాటుగా వెజ్ అంటే కూరల్లో కూడా ఇలాంటి కూరలు ప్రత్యేకమైనటువంటి ఈ తిథుల్లో వండకూడదు, తినకూడదు అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి ఏం వండకూడదు, ఏం తినకూడదు, అలాగే రేపు ఆఖరి కార్తీక సోమవారం రోజున పూజ ఎలా చేస్తే మీ పూజకు కోటి రెట్ల పుణ్య ఫలితము, ఇన్ని రోజులు అంటే కార్తీక మాసంలో ప్రతిరోజు పూజ చేయలేని వారు, కార్తీక సోమవారాల్లో కూడా చేయటానికి కుదరని వాళ్ళు మీరు రేపొక్కరోజు ఇలా పూజ చేసుకుంటే మీ పూజకు కోటి రెట్ల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. జన్మ జన్మల అదృష్టం అనేది మిమ్మల్ని పడు మీకు పట్టి విపరీతమైనటువంటి రాజయోగం కలుగుతుంది. అలాగే శివలింగానికి అభిషేకం ఎలా చేయాలి, ఇలాంటివన్నీ కూడా ఏ దీపారాధన చేస్తే మీకు మంచి పుణ్య ఫలితము, ఏ సమయాల్లో చేయాలి అన్నీ కూడా చక్కగా వివరించబడతాయి. కాబట్టి వీడియోని మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే మీకు అంతా కూడా చక్కగా అర్థమవుతుంది. అలాగే మరికొంతమందికి చేరటం కోసం వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు మనకు పదిహేడవ తారీఖున కార్తీక మాసంలో ఈ నాలుగవ సోమవారం అనేది రావటం జరుగుతుంది. ఈ కార్తీక సోమవారం వచ్చేటప్పటికి ఆఖరి కార్తీక సోమవారం కాబట్టి దీనికి అతేంద్రియ శక్తులు అనేవి చాలా ఎక్కువ. ఈరోజు సూర్యోదయానికి ముందుగానే లేచి, ఇంకా చెప్పాలంటే బ్రహ్మ ముహూర్తంలోనే నిద్రలేచి చన్నీటితో స్నానం అనేది పూర్తి చేసుకొని గుమ్మం బయట చక్కగా ఆవు పేడతో కల్లాపు చల్లుకొని ముగ్గులు వేసుకోవాలి. తర్వాత గడపకు పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోవాలి. ఇల్లు తుడిచే నీటిలో కాస్తంత రాళ్ల ఉప్పు వేసి ఇల్లంతా తుడిచి పసుపు నీటి ఇల్లంతా కూడా శుద్ధి చేసుకోవాలి, అంటే చల్లుకోవాలి. అలా చేసిన తర్వాత మీరు బ్రహ్మ ముహూర్తం కల్లా కూడా మీరు ఈ పనులన్నీ పూర్తి చేసుకొని దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. బ్రహ్మ ముహూర్తంలో అంటే నాలుగు గంటల నుంచి ఐదు గంటల మధ్యలో ఎవరైతే పార్వతీ పరమేశ్వరుల యొక్క చిత్రపటం ముందల దీపం వెలిగిస్తారో వారికి కోటి రెట్ల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. ఈ ఆఖరి కార్తీక సోమవారం వచ్చేటప్పటికి దశమి తిథితో కూడుకొని చంద్రుడు రవిల యొక్క కలయికే ఈ ఆఖరి కార్తీక సోమవారము. ఉత్తరా నక్షత్రంతో కూడుకొని వస్తుంది. చంద్రునికి సంబంధించినటువంటి వారం కాబట్టి ఇది మనకు ఎంతో పవిత్రమైనటువంటి రోజుగా పండితులు చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి చక్కగా ఇలా సూర్యోదయానికి ముందుగానే లేచి ఇట్లా బ్రహ్మ ముహూర్తంలో తలస్నానాలు అనేవి పూర్తి చేసుకొని మంచిగా ఉతికిన బట్టలు వేసుకొని, నలుపు రంగు బట్టలు ఏమాత్రం కూడా వేసుకోకూడదు. అలాగా మీరు స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకోవాలి. స్నానం చేసేటప్పుడు గంగా, యమున, సరస్వతి, తుంగభద్ర ఇలాంటి నదుల పేర్లు, కావేరి చెప్ నదుల పేర్లు మీరు చెప్పుకుంటూ స్నానం చేయటం వలన సముద్ర స్నానము, నదీ స్నానం చేసినంత పుణ్య ఫలితము. ఎందుకంటే కార్తీక మాసంలో స్నానాలకు ఎంతో విశిష్టత అనేది ఉంటుంది కాబట్టి చక్కగా అలా చెప్పుకుంటూ స్నానం చేయండి. స్నానం చేసే నీటిలో కాస్తంత పసుపు కానీ లేదా కొంచెం పాల చుక్కను కానీ చిటికెడంత ఉప్పును కానీ వేసుకుని స్నానం చేయవచ్చు. ఇలా చేసేసి చక్కగా నాలుగు గంటల కల్లా దీపారాధన చేసుకోండి. అలాగే మీకు దగ్గరలో శివాలయం ఉంటే శివాలయానికి వెళ్ళి, లేదా ఇంట్లో శివలింగం ఉన్నా సరే శివలింగానికి మీరు ప్రత్యేకంగా ఈరోజు అభిషేకాలు చేస్తే మీ యొక్క పూజకు కోటి రెట్ల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. ఎందుకంటే పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు, ఆయన బోలాశంకరుడు. అభిషేకం చేస్తే ఆయన ఎంతగానో మురిసిపోతాడు. కాబట్టి ఈ రోజున పండ్ల రసాలతో కానీ, పంచామృతాలతో కానీ, పాలతో కానీ, ఏమీ లేకపోతే చెంబుడు నీటితోనైనా అభిషేకం చేస్తే శివశివ అంటూ ఆయన నామస్మరణ చేసుకుంటూ అభిషేకం గనక చేసినట్లయితే ఆ తండ్రి ఎంతగానో మురిసిపోతాడు. ఇలా మీకు దగ్గరలో ఉన్నటువంటి మీ శక్తికి తగ్గట్లుగా మీరు ఎలాగైనా సరే అభిషేకం అనేది చేసుకోవచ్చండి. ఇంకా అన్నింటికన్నా కూడా శక్తివంతమైనటువంటి అభిషేకం ఏంటి అంటే పండ్ల రసాల కన్నా, పంచామృతాల కన్నా, పాల కన్నా, అన్నిటికన్నా శక్తివంతమైనటువంటి అభిషేకం ఒకటి ఉందండి. అది గనక మీరు చేసినట్లయితే మీ యొక్క సుడి తిరిగిపోతుంది. మీ జాతక దోషాలు, మృత్యు దోషాలు, వాహన గండాలు, అలాగే అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వివాహాలు సకాలంలో జరగపోవటము, వివాహాలైన వారికి సంతానం లేకుండా పోవటం, మానసిక స్థితి సరిగ్గా లేకపోవటము, ఆరోగ్యం సరిగ్గా ఉండకపోవటం, ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. మరి ఆ యొక్క అభిషేకం ఏంటో తెలుసా? అన్నాభిషేకం. అన్నాభిషేకం గనక మీరు శివలింగానికి రేపు చేసినట్లయితే కోటి జన్మల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. మీరు ఇది ప్రదోష కాలంలో చేయాల్సి ఉంటుంది. అన్నాభిషేకం అంటే అన్నంతో చేసేటటువంటి అభిషేకం అన్నమాట. అంటే మీరేం చేస్తారంటే మీరు అన్నం వండుతారు, బియ్యం కడిగి పెడతారు కదండి. బియ్యం కడిగి పెట్టిన తర్వాత ఏం చేస్తారంటే బియ్యంలో కొంచెం ఎసురు ఎక్కువగా పోయండి. ఆ బియ్యము ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఆ బియ్యం కొంచెం మనకి మెత్తగా ముద్దలాగా కాకూడదు. కొంచెం మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఏ మెతుకు ఆ మెతుకు చక్కగా పువ్వుల్లాగా ఉంటుంది. అలా ఉన్నప్పుడు ఆ గంజంతా కూడా వార్చేసి చక్కగా ఏ మెతుక్కు ఆ మెతుక్కు పువ్వుల వర్షంలాగా పడేటటువంటి ఆ అన్నంతో శివలింగానికి గనక మీరు అభిషేకం చేసినట్లయితే ఆ పరమేశ్వరుడు పొంగిపోతాడు. ఎందుకంటే అన్నం అంటే పరబ్రహ్మ స్వరూపంగా భావిస్తూ ఉంటారు. అన్నం అన్నపూర్ణాదేవి స్వరూపం. మనం ఎన్ని రకాలుగా తిన్నా, ఎంత కా కాస్ట్లీ ఫుడ్ తిన్నప్పటికీ కూడా అన్నం అనేది ఒక్క ముద్ద తినకపోతే కడుపు నిండదు. ఎందుకంటే మన జీవం అన్నంతో ముడిపడి ఉంది. మన పెద్దవాళ్ళు కావచ్చు, మనకు తాతలు ముత్తాతలు వీరంతా కూడా అన్నం తిని కష్టపడి శ్రమించినటువంటి వారు. ఆ యొక్క అన్నంలో నుంచి మనం కూడా పుట్టడం అనేది జరిగింది. కాబట్టి అన్నానికి మానవ జీవితానికి చాలా దగ్గర సంబంధం అనేది ఉంటుంది. కాబట్టి అన్నంతో అభిషేకం అనేది మీరు చేయటం వలన చాలామందికి మృత్యుదోషాలు ఈ రోజుల్లో బయటికి వెళితే ఇంటికి వచ్చేదాకా నమ్మకం అనేది ఉండటంలా. అలాగే కొంతమందికి వాహన గండాలు, తరచుగా బండ్ల మీద నుంచి పడుతూ ఉంటారు. మనం జాగ్రత్తగా ఉన్నప్పటికీ ఎదుటివారు ఎలా వస్తూ ఉంటారో తెలియదు. కాబట్టి అలాంటి వాహన గండాలన్నీ కూడా తొలగిపోయి ఇలాంటివన్నీ అంటే కుటుంబ పరంగా ఉన్న సమస్యలు, చీకులు, చికాకులు అన్నీ తొలగిపోయి మీరు ఆర్థికంగా మంచిగా ఎదగాలి అని అంటే ఈ అన్నాభిషేకం అన్ని అభిషేకాల్లో కన్నా కూడా చాలా శక్తివంతమైనది, పవిత్రమైనది అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి మీకు శక్తి ఉంటే చక్కగా అన్నాభిషేకం అనేది మీరు శివలింగానికి చేసుకోండి. అలా చేసుకోవటం వల్ల మీకు మంచి ప్రతిఫలం అనేది కలుగుతుంది. ఇది మీరు ప్రదోష కాలంలో అంటే ఆరు గంటల పదిహేను నిమిషాల నుంచి ఏడు గంటల పదిహేను నిమిషాల వరకు ఉదయం కానీ సాయంత్రం కానీ చక్కగా చేసుకోవచ్చు అనమాట. ఇక చక్కగా మీరు ఇంట్లో ఏంటంటే తప్పకుండా దీపారాధన చేసుకోవాలి. తులసమ్మ దగ్గర కూడా దీపం అనేది వెలిగించాలి. ఈ రోజున ఉసిరి దీపాలు వెలిగించిన కోటి జన్మల పుణ్య ఫలితం, లేదా నారికేల దీపాన్నైనా వెలిగించుకోవచ్చు, లేదా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపాన్నైనా వెలిగించుకోవచ్చు. మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళేసేసి అక్కడైనా వెలిగించుకోవచ్చు, లేదా ఇంట్లోనైనా సరే మీరు చక్కగా దీపారాధన అనేది చేసుకోవచ్చు. దీపారాధన ఈ రోజున ఏంటంటే బ్రహ్మ ముహూర్తంలో చేయలేని వారు అంటే నాలుగు గంటల కల్లా చేస్తే మంచిది. అలా చేయలేని వారు ఏంటంటే కనీసం తొమ్మిది గంటల లోపైన దీపారాధన చేసుకోండి. శివయ్యకు మారేడు దళాలంటే ఎంతో ప్రీతికరం కాబట్టి మారేడు దళాలను కూడా శివలింగం దగ్గర చక్కగా సమర్పించి మీరు దీపారాధన చేసుకోండి. మారేడు దళాలతో పాటుగా ఎనిమిది రకాల పుష్పాలు అంటే అష్టపుష్పాలు అంటారు. ఏవైనా సరే పుష్పాలు పూజలో ఎనిమిది రకాలు ఉండేటట్లుగా చూసుకొని అలా చక్కగా శివపార్వతుల యొక్క చిత్రపటానికి అలంకరణ చేస్తే ఆ శివానుగ్రహం అనేది మీకు త్వరగా కలుగుతుంది. అలాగే అరుణోదయ కాలంలో అంటే ఐదున్నర దగ్గర నుంచి ఆరు గంటల పద్నాలుగు నిమిషాలు ఉదయం పూట ఉదయం పూట ఐదున్నర దగ్గర నుంచి ఆరు గంటల పద్నాలుగు నిమిషాల సమయాన్ని అరుణోదయ కాలం అంటారు. అప్పుడు మీరు ఆ సమయంలో చక్కగా తులసి చెట్టు దగ్గర అష్టదళ పద్మ ముగ్గు వేసుకుని దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. అలాగే మీరు నైవేద్యంగా దానిమ్మ పండును సమర్పించినట్లయితే మీకు ఎంతో పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. దానిమ్మ పండు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టము. చాలామంది పండ్లను ఏంటంటే గోరుతో వలిచి నైవేద్యాలు సమర్పిస్తూ ఉంటారు. కానీ అలా గోరుతో వలవకూడదు. మన గోరులో ఏంటంటే చాలా రకాలైనటువంటి చెడు క్రిములు ఉంటాయి కాబట్టి స్పూనుతో కానీ చాకుతో కానీ కట్ చేసేసి కొంచెం నైవేద్యంగా సమర్పించాలి. ఇలా ఇంట్లో దీపం వెలిగించాలి. మరి మనం చేసే పూజకు మంచి ప్రతిఫలం కలగాలి అని అంటే ఆడవారు ఈ కూరలు అనేవి వండకూడదు. అందులో మొట్టమొదటి కూర వచ్చేటప్పటికి పొట్లకాయ. ఈ పొట్లకాయలను రేపు ఆఖరి kartikasomavaram రోజున పొరపాటున వండటం కానీ తినటం కానీ చేయకూడదు. ఈ పొట్లకాయలు ఏంటంటే చాలా పొడవుగా పరమేశ్వరుని మెడలో ఉన్నటువంటి నాగేంద్ర స్వామి రూపంలో ఉంటాయి కాబట్టి ఈ పొట్లకాయలను వండినా తిన్నా కూడా జన్మ జన్మల పాపాలు దరిద్రాలు అనేవి పట్టి పీడించే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి రేపు ఈ ఆఖరి kartikasomavaram రోజున పొట్లకాయలను పొరపాటున కూడా వండొద్దు, తినొద్దు. ఇక తర్వాత వచ్చేటప్పటికి ఏంటంటే వంకాయలు. ఈ వంకాయలను కూడా వండొద్దు, తినొద్దు పొరపాటును కూడా. మీరు చేసే పూజకు ఎటువంటి ఫలితము అనేది కలగకుండా ఈ వంకాయలు చేస్తాయి. వంకాయలు ఏంటంటే మనలో ఉన్నటువంటి తాపగుణాన్ని ఇలాంటి వాటిని పెంచుతాయి. కాబట్టి వంకాయలు మనకు నెగిటివిటీని ఎక్కువగా స్ప్రెడ్ చేస్తాయి. కాబట్టి వంకాయలను మీరు వండటం వలన దరిద్ర బాధలు అనేవి మీకు ఎప్పుడూ కూడా పట్టి పీడించే అవకాశం అనేది ఉంటాయి. కాబట్టి రేపు ఈ ఆఖరి kartikasomavaram రోజున మీ పూజకు మంచి ఫలితం కలగాలి అనంటే వంకాయలను వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు. గుత్తి వంకాయల రూపంలో కానీ కూరగాయలే కూరగాయలు అయినప్పటికీ కూడా వండకూడదు, తినకూడదు. ఎందుకంటే ఇవి గ్రహాలు మనకు వ్యతిరేకంగా మారేటట్లుగా చేస్తాయి, మన ఆలోచన విధానాన్ని మారుస్తాయి. ఇక తర్వాత వచ్చేటప్పటికి క్యారెట్, బీట్రూటు. ఈ క్యారెట్, బీట్రూట్ ఏంటంటే దు దుంప జాతికి సంబంధించినవి. ఇవి ఆరోగ్యానికి మంచివే కానీ ఈ క్యారెట్, బీట్రూటు జ్యూసుల రూపంలో కానీ కూరల రూపంలో కానీ ముల్లంగి కూడా వీటిని తినటం వలన చాలా రకాలైనటువంటి వాత సమస్యలు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. రేపటికి మాత్రం వీటిని పక్కన పెట్టేసేయండి. ఈ క్యారెట్లో, బీట్రూట్లో, ముల్లంగిలో నీటి శాతం ఉన్నప్పటికీ కూడా ఇలాంటి రోజుల్లో ఇవేంటంటే రజోగుణాన్ని పెంచుతూ ఉంటాయి. ఈరోజు ఉపవాసం చేసి ఇలాంటివి తినటం వలన మనం మనకేంటంటే నిద్ర మత్తుగా ఉండటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇక తరువాత అందరూ ఆరోగ్యంగా భావించే ఆకుకూరలు. ఈ ఆకుకూరలు పొరపాటున కూడా రేపు వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు. తోటకూర, గోంగూర, పాలకూర ఇలా ఏవైనా సరే, ఇంకా కొత్తిమీర, పుదీనాకు ఇలాంటివి కూడా ఆకుకూరలు పొరపాటును కూడా వండొద్దు, తినొద్దు. ఎందుకంటే ఆకుకూరల మీద ఎక్కువగా పురుగులు తిరుగుతూ ఉంటాయి. ఆ పురుగులను మనం ఎంత శుభ్రం చేసినప్పటికీ కూడా మన కంటికి కనిపించని కొన్ని పురుగులు ఆకుకూరలకు చాలా ఎక్కువగా ఉంటా ఉంటాయి. కాబట్టే ఆకుకూరలకు మందులు కూడా ఎక్కువగా చల్లుతూ ఉంటారు. అయినా సరే ఈ పురుగులు అనేవి అలాగే తెలిసి తెలియకుండా ఉంటాయి. అలాంటి వాటిని మనం తిన్నప్పుడు ఏంటంటే మనం నాన్ వెజ్ని తిన్నంత ఆ ఫీలింగ్ అనేది వస్తుంది. అలా తిన్నగా తిన్నట్లుగా మనకు పాపము నరకయాతన అనుభవించే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ పవిత్రమైనటువంటి ఈ కార్తీక సోమవారం రోజున ఇలాంటి పొరపాటు అనేది అస్సలు ఏమాత్రం కూడా చేయకూడదు. కాబట్టి ఆకుకూరలను కూడా పూర్తిగా పక్కన పెట్టేసేయండి. ఇక తర్వాత వచ్చేటప్పటికి చక్కగా ఈ కార్తీక మాసంలో లభించేటటువంటి పుట్టగొడుగులు. ఈ పుట్టగొడుగులు మాంసాహారం కాదు, కానీ ఇవి మనకు మాంసాహారం లాగే ఉంటాయి. కాబట్టి ఈ పుట్టగొడుగులు కూడా మనకి పుట్టల మీద మొలుస్తూ ఉంటాయి. కాబట్టి ఈ పుట్టగొడుగులను పొరపాటును కూడా వండకూడదు, తినకూడదు. ఇవి తింటే మాత్రం నరకయాతన అనుభవించే అవకాశం అనేది ఉంటుంది. రేపు కార్తీక సోమవారం రోజున అస్సలు ముట్టొద్దు వీటిని. వీటితో పాటుగా మనం ప్రతి కూరల్లో వేసేటటువంటి ఉల్లిపాయ, వెల్లుల్లి ఇలాంటివి కూడా వాడుతూ ఉంటాము. ఈ ఉల్లిపాయ కూడా మనకేంటంటే రజోగుణాన్ని పెంచుతుంది. అంటే మనకేంటంటే పవర్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటి వాటిని తొలగించుకోవటానికి ఈ ఉల్లిపాయ, వెల్లుల్లి, అల్లము ఇలాంటి వాటిని ఎట్టి పరిస్థితుల్లో వండకూడదు. ఇవి వేసిన కూరలు మనకు నాన్ వెజ్ యొక్క రుచికి దగ్గరలో ఉంటాయి. కాబట్టి ఉపవాసం చేస్తూ ఉంటాము. అలాంటి వాళ్ళు అసలు ఇలాంటి ఉల్లిపాయ, వెల్లుల్లి, ఉల్లికాడలు, అల్లము ఇలాంటివి దేవుడి దగ్గర పెట్టే నైవేద్యాల్లో కూడా పొరపాటును కూడా వెయ్యమాకండి. కాదు కూడదని వేస్తే మాత్రం చేసే పూజకు ప్రతిఫలం అనేది ఉండదు. అదే అందరూ భావిస్తూ ఉంటారు, ఎన్నో పూజలు చేస్తున్నాము, ఎన్నో నోములు నాస్తున్నాము, అయినా కూడా మాకెప్పుడు కష్టాలు తప్పట్లేదు ఏంటయ్యా అని చెప్పి అనుకుంటూ ఉండటానికి ఇవే పొరపాట్లు. అలాగే గుమ్మడికాయ, గుమ్మడికాయ తీపి గుమ్మడికాయ కావచ్చు, బూడిద గుమ్మడికాయ కావచ్చు, జ్యూసుల రూపంలో కానీ, గుమ్మడి వడియాల రూపంలో కానీ, గుమ్మడి స్వీట్స్ రూపంలో కానీ, ఇలా ఏ రూపంలో కూడా ఇక్కడ మనం చెప్పినటువంటి ఈ ఆహార పదార్థాలను రేపు ఈ చివరి కార్తీక సోమవారం రోజున పొరపాటున ఇంట్లో వండొద్దు, తినొద్దు. తింటే మాత్రం తిన్నప్పుడు బాగానే ఉంటుందండి, తర్వాత వాటి ప్రభావం అనేది చూపిస్తాయన్నమాట. మరి ఏం తినాలి అనే సందేహం వస్తుంది. ఇవి తినండి, చక్కగా పప్పు వండుకోండి, ముద్దపప్పు వండుకోండి, చక్కగా నెయ్యి వేసుకొని తినండి. ఇంట్లో పిల్లలు పెద్దలు ముద్దపప్పు అవ్వచ్చు, టమాటా పప్పు అవ్వచ్చు, ఇలాంటివి వండుకోండి. ఆకుకూర పప్పులు మాత్రం వద్దు. ఈ మనకు ముద్దపప్పు, టమాటా పప్పు, దోసకాయ పప్పు, చక్కగా పాలతో చేసినటువంటి పాయసం ఉంటుంది. పొంగలన్నం చేస్తూ ఉంటారు స్వామివారికి నైవేద్యంగా. చక్కగా ఒక విస్తరలో పొంగలు పెట్టేసేసి పప్పు వేసి దాని మీద కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఎంతో పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. కాబట్టి పప్పు వండుకోవచ్చు. అలాగే రేపు కార్తీక సోమవారం రోజున నేతి బీరకాయలు అనేవి మనకు దొరుకుతూ ఉంటాయి. నేతి బీరకాయలను తీసుకొచ్చుకొని నేతి బీరకాయ పచ్చడి తింటే చాలా మంచిదనమాట.
ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే నేతి బీరకాయ పచ్చడి తినటం వలన మీకు కోటి జన్మల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. తప్పకుండా తినాల్సినటువంటి కూరగాయల్లో కార్తీక మాసంలో ఈ నేతి బీరకాయ చాలా ముఖ్యమైనది. కాబట్టి నేతి బీరకాయల్ని తీసుకొచ్చుకొని చక్కగా పచ్చడి రూపంలో చేసుకొని తినండి. అలాగే చిక్కుడుకాయలు కూడా తినొచ్చు. ఇలాగా పప్పు, చిక్కుడుకాయలు, నేతి బీరకాయలు, నేతి బీరకాయ పచ్చడి ఇలాంటివి మళ్ళీ మనం చక్కగా వండుకోవచ్చు. కానీ వీటిలో ఉల్లిపాయ, వెల్లుల్లి, అల్లము ఇలాంటివి మాత్రం మీరు యాడ్ అనేది చేయవద్దు, గుర్తుంచుకోండి. చక్కగా స్వామివారి ముందల పొంగలు, పాయసము, గారెలు, పులిహార ఇలాంటివన్నీ కూడా స్వామివారికి చక్కగా ప్రసాదంగా చేసి నైవేద్యంగా పెట్టేసేసి తర్వాత మీరు కూడా వాటిని ప్రసాదంగా స్వీకరించవచ్చు. ఈ రోజున ఇంట్లో తప్పకుండా దీపారాధన అనేది చేసుకోవాలి. కార్తీక మాసంలో ప్రతి కొంతమంది ప్రతిరోజు దీపారాధన చేసుకుంటారు, కొంతమంది కార్తీక సోమవారాలు చేసుకుంటారు. కొంతమందికి చేసుకోవాలి అని ఉన్నా కూడా వారి యొక్క వృత్తి, విద్య, ఉద్యోగ, వ్యాపారాల వల్ల చేసుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటారు పూజలు. అలాంటి వారందరూ రేపు ఈ చివరి కార్తీక సోమవారాన్ని మాత్రం అస్సలు వదులుకోవద్దండి. రేపు మీరు మాత్రం తప్పకుండా ఇంట్లో దీపారాధన చేస్తే మీకు కార్తీక మాసం మొత్తం కూడా పూజలు చేసినంత పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. అలాగే మీకు దగ్గరలో దేవాలయం ఉంటే శివాలయానికి వెళ్ళేసేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపాన్ని వెలిగించండి. ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడం వల్ల మీరు సంవత్సరం మొత్తం కూడా దీపారాధన చేసినటువంటి పుణ్యం కలుగుతుంది. అలాగే రేపు నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించకూడదు. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి గోమాతకు ఆహారంగా పచ్చిగడ్డిని కానివ్వండి, లేకపోతే ఏదైనా కూరగాయలను కానివ్వండి, నానబెట్టిన శనగలు, పెసలు ఇలాంటి వాటిని మీరు ఆహారంగా బెల్లంతో సహా తినిపిస్తే మీకు చక్కగా కోటి జన్మల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు అష్టదళ పద్మ ముగ్గు అనేది వేసుకోవాలి. అలా అష్టదళ పద్మ ముగ్గు వాకిట్లో, ఇంట్లో కూడా వేసుకోవాలి. గడపలకు పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని మామిడి తోరణాలు కానీ బంతి తోరణాలు కానీ తప్పకుండా కట్టుకొని ఇంట్లో దీపారాధన చేసుకొని దగ్గరలో శివాలయం ఉంటే శివాలయానికి కూడా వెళ్ళేసేసి చక్కగా నవగ్రహాల చుట్టూతా ప్రదక్షిణలు చేసి మీరు ఇలా దీపారాధన చేసుకోండి. అలాగే శివయ్యకు మనం ఇందాక చెప్పినట్లుగా అన్ని అభిషేకాల్లో కల్లా అన్నాభిషేకం చాలా శక్తివంతంగా మీ యొక్క తలరాతని మారుస్తుంది కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. అర్థమైంది కదండి? రేపు ఈ చివరి kartikasomavaram రోజున ఏ కూరను వండకూడదు, అలాగే ఏం వండాలి, ఎలాంటి పొరపాట్లు చేయకూడదు, ఏం ఏం చెయ్యాలి, దీపారాధన ఎలా చేయాలి, ఇలాంటివన్నీ కూడా. వీటితో పాటుగా జుట్టుకు తలకు నూనె రాసుకోవటము, జుట్టు విరబోసుకోవటము, గోళ్ళు కత్తిరించుకోవటము, తిట్టుకోవటాలు, శాపనార్థాలు పెట్టుకోవటాలు ఇలాంటివి కూడా చేయకూడదు, గుర్తుంచుకోండి. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అనే కామెంట్ని చేయండి. అలాగే వీడియో మరికొంతమంది మిత్రులకు చేరటం కోసం ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.